అది, అది, అది. అది చల్లగా అట్లే బార్లు వేస్తావే. అట్టను. అది. తీసుకుతున్నా. ఇటుకు రాని యాడ దొంచి పోస్తావు దానికి?
ఇప్పుడు దీన్ని దంచుకోవాలి.
దాన్ని దొంచి రసం పిండాలి మరి దాంట్లోకి. రూపాయి ఇప్పుడు ఒక్క నిమిషం పడుతుంది, పడదు. నేను దొంచుతాను పట్టు.
అవన్నీ దగ్గర ఉంటాయి, వేస్తాయి కదా. దాన్ని ఆడుతుంది.
వాళ్ళ అమ్మ ఇది ఇంతట్లోనే తిరలాడుతుంది చూడు.
దీనికి సరే.
పోస్తుందా? ఏ పాయల. వాళ్ళ అమ్మని బుడుక్కుంటుందా?
నేను, నా కొడుకు ఇప్పుడైతే యమ్నూరు పోతున్నామండి. మరి నా చిన్న కొడుకు నేను హాయ్ చెప్పినాను, కొట్టాను పిల్లలు అందరూ ఎక్కడ పోయారని. అట్లా. యమ్నూరుకి ఎందుకు?
Hi friends, welcome back to our YouTube channel PRASAD FAMILY VIDEOS. ఎలా ఉన్నారు అబ్బా? అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజు స్పెషల్ వ్లాగ్ ఏంటంటే, మా అవసరాలు అంటే ఇంటి సామాన్ తెచ్చుకున్న మరి ఇంకేవో చిన్న చిన్న పనులు ఉంటాయి.
పప్పు కుండ పగిలిపోయింది, చాలా రోజులైందండి. మరి పప్పు కుండ పగిలిపోయి అందుకోసమే మరి పొద్దున ఆదివారం ఏదో ఒకటి చేసుకుని పప్పు కుండ ఉంటే తప్ప పొయ్యి మీదకి అవి ఇవి ఏమిటికి పనికి రావు. ఎన్ని డేగిసలు పెట్టినా కర్రగా తిక్కులాగా చచ్చిపోతున్నాను నేను. అందుకోసమే మరి పప్పు కుండ తీసుకోవటానికి సపరేట్ పోతున్నాం మరి ఎమ్నూరుకి. ఎమ్నూరులో పోయినాక ఎన్ని తీసుకుంటామో ఇంకా తెలియదు మా
అదే కదా, ఇప్పుడేం పప్పు కుండ ఒకటే.
ప్రస్తుతానికైతే పప్పు సరంగాను కొద్దిగా పోయినట్టున్నది.
ఏమో జలుబుగానే వస్తుంది మరి.
వస్తున్నట్టున్నది. అందుకే ఓ పరో రకం.
సో ఓకే ఫ్రెండ్స్, మరి మనమైతే ఇంక ఈ సండే స్పెషల్ ఏమేమి లేదేమి కూర్చోండి.
మరి పైన పైన ఇంకా నువ్వు రెడీ అన్నప్పుడు బండి ఎక్కుతావు.
అంతేనా?
అంతే.
సో ఫ్రెండ్స్, మరి ఇంక ఈ సండే స్పెషల్ అయితే మనం ఇంక చిన్న షాపింగ్ అంతే, ఇంకా ఇంటికే. ఇంకా మనకి సండే స్పెషల్ అయితే ఏం లేదు, ఇంక ఇదే మన సండే స్పెషల్. సో ఫ్రెండ్స్, మరి అందరికీ హ్యాపీ సండే. మేమైతే ఇంక వెళ్తున్నాం అబ్బా, ఇంకా ఈ ఆదివారం మనం షాపింగ్ చేస్తున్నాం అయితే సురేఖ?
షాపింగే.
సో ఓకే ఫ్రెండ్స్, మరి మనం ఏమేమి కొంటామో ఖచ్చితంగా అయితే మీరు చివరి వరకు చూడండి మా వీడియో. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునండి అబ్బా. ఓకే? అంతే కదా? మా వేస్తాం మరి. మీరు ఇంటికాడ పిల్లలకి వెళ్ళి రాయించుకుంటుంటే దారం కొండీలు అవి ఇవి ఎత్తుకొని పోతుంటారు. అట్ట కాదు, పిల్లలు గిల్లలు వస్తుంటారు ఇంట్లోకి.
మిషన్ కాడికి వస్తున్నారు అవి ఇవి.
దారం కొండీలు, దారం కొండీలు చిన్న బట్ట పిల్లకి పోయినా కూడా ఇంక అంతే కదా, మీ అమ్మ బుడకలాడాల్సిందే. ఇంక అది జాకెట్ కుట్టేంత వరకు అది మొత్తము పీసులలో ఉండాల. నీవు వస్తావు కదా రంగా? రా పామరి మరి.
నువ్వు ఇంటి దగ్గరే కదా?
వాడు ఇంటికాడేదా ఇంకా. గాలి కూడా ముందు కాపాల బండి ఇంకా. ఎక్కడ వెనక్కి జరపాలా ఎట్లా? వెనక్కా? చూడు మామూలు పై అట్లా కావాలో చూసుకో, ఫస్ట్ కుండ చూసుకో. అది అటు చూడుపో.
చిన్నవే ఉండు, చిన్నవిగానే ఉంటే ఉండు. చిన్నది ఒకటి, పెద్దది ఒకటి అట్లా తీసుకో.
ఉండాలి పప్పు.
ఇట్లా.
ఏరిస్తే ఇంకో పర వచ్చినా మాకు తెలియకుండా మంచిగా ఏరిస్తా కానీ వస్తాము. ఇది ఇంకోటి, ఇంకొంచెం పెద్దగా ఉంది. ఒకటి పెద్దగా ఉండాల, ఫ్యామిలీ పెద్దగా ఉండాలి.
అంటే
ఇది బాగుండదు.
ఇది బాగుంటుంది, పెద్దది కదా, ఇది చిన్నది కదా. సరిపోయినట్లే కదా, బాగుంటుంది కదా.
బాగుండదు.
అన్ని కుండలు పెట్టి యాభై రెండు మనవి. చీలు కత్తులు, కత్తులు, పప్పు గుత్తులు, కొడివిండ్లు, ఫైలు. సరిపోయినా ఇప్పించుకుంటావా? ఎంత? 40 రూపాయలు ఇప్పించుకుంటా.
10 రూపాయలు పట్టించండి.
ఉండరా. పట్టిస్తే పట్టిస్తారబ్బా. వేడా నువ్వు వంట చేసే వాళ్ళు ఉంటారు ఇక్కడ, తుక్కు తెరుస్తారేమో చూడు.
ఎంతమంది కుడతారో ఇట్లే వస్తుందిలే నువ్వు కానీ దండిగర్లానా అనక.
పడ. రెండులా నాకే, నువ్వు తీసుకో, రెండు తీసుకో, రెండు తీసుకో.
రెండు ఇయర్లే ఒకటే ఇచ్చేది.
ఆ? నేను కూడా పోతా.
లోపల అవతల రావాలి.
అవతల రావాలి.
ఒకటే.
అట్లా.
పోమ్మా.
తింటున్నారు, తినొచ్చు మేము. అలా అఫనే తినేది, అఫనే తినే బండి ఆడ.
ఇది కాదు బండి.
ఈ ఉద్దులు పెట్టి అప్పుడే నువ్వు.
అన్న క్యాంటీన్ తినలే, పైన పప్పు నీళ్ళు ఏముంది?
పురుగు కాదా?
లేదో చూద్దామండి. మరి పెద్ద కుండ అయితే మరి పండగ
పెద్దది తీసుకొస్తే ఒకటి మరి.
దానికి పెద్ద కుండ ఒకటి మనకి డైలీ మరి పప్పు చేసుకోవడానికి కావాలండి. అందుకోసం మరి చిన్నదైతే తీసుకున్నాను ఒకటి. ఇప్పుడు మరి ఇప్పుడైతే నీళ్ళు పోసి చూద్దామండి. మరి ఇవి కారతావో కారవో.
చూడు, ఏ నిదానం. అట్లా ఎట్లా కారిపోతాయి? ఎట్లా అంచుల వరకు ఇట్లా వంపాలి ఇట్లా.
ఫస్ట్ గుద్దాడు అన్న.
చూడి, ఏం నల్లగా తేమనే?
నా చేతులు.
అట్లా.
ఏం కారదులే.
లేదు కదా, అదే పెద్ద కుండ మరి. ఉంచాలా? హే, అక్కడ సల్లడిసావు అక్కడ.
ఆయిల్ అంటించుకుందామండి. మరి ఫస్ట్ ఆయిల్ అంటించి నీళ్ళు కాబెడితే దీంట్లోన మంటి వాసన, మట్టి వాసన రాదనమాట. కన్నకి నీట్గా ఉంటాయి.
బయటగానే అంటిస్తావా?
లోపలైతే
అట్లాగా మంట వేస్ట్ అవుతుంది. మంట వేస్ట్ అవుతుంది మరి, వేస్ట్ అయ్యాలి కట్లు. మరి కట్లు కొనాలంటే కూడా ఇబ్బంది. పైన అట్లా నీళ్ళు పోసేలేవా? ఏం లేదులే, బాగా మండుతాను. అది చాలా.